Hello, hope you are all doing good. So మొత్తానికి game changer సినిమా వచ్చింది. కంపారిజన్స్ మొదలైపోయినాయి. Who won the race, Pushpa or Game Changer? So ఈ రివ్యూస్, ఫీడ్బ్యాక్ వీటన్నిటి బట్టి చూస్తే game changer డిజాస్టర్ వైపు పయనిస్తుంది. సో ఈ రెండు సినిమాలు చూసిన తర్వాత, అంటే ఈ రెండే అని కాదు, రీసెంట్ టైమ్స్లో ఈ సినిమాలు తీసే వాళ్ళని చూసి లేదంటే ఈ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ చూస్తే ఒక క్లియర్ షిఫ్ట్ అయితే నాకు కనిపిస్తుంది. అంటే సినిమాల్లో ఇంతకుముందు హీరో అనేటోడు ధర్మం వైపు నిలబడి చట్టాలని న్యాయాల్ని అమలు చేసి లేదా పాటించే వైపు ఉండి అధర్మంపై పోరాటం చేసి ఫైనల్గా ధర్మ సంస్థాపన చేయాలి అనే ఉద్దేశంతో హీరో క్యారెక్టరైజేషన్ ఉండేది. కానీ ఇప్పుడు వస్తున్న సినిమాలు చూస్తే అసలు హీరో అనేటోడు పొరంబోకు అయి ఉండాలి, చట్టము, నీతి, న్యాయము, ధర్మము మొత్తం గాలికి వదిలేయాలా, చట్టాలను పరిహసించాలా, చట్టంలో ఉన్న లొసుగులను అడ్డు పెట్టుకొని అక్రమ మార్గాల్లో ఎలా పడగలెత్తాలి, ఇదే హీరో క్యారెక్టరైజేషన్ అయిపోతుంది. సో ఇప్పుడు pushpa are game changer చూస్తే pushpa లో హీరో ఫక్తు దొంగ. ఓకే, చదువు సంధ్య ఏమన్నా ఉన్నాయో లేదో తెలీదు, పైకి ఎదగాలనుకుంటాడు, దానికి ఏ మార్గమైనా ఓకే అని చెప్పి స్మగ్లింగ్ దందా ఎంచుకొని వ్యవస్థను కళ్ళు కప్పేసి మొత్తం ఆఫీసర్లను, పోలీసులని అందరినీ వెర్రవెంగలపన చేసి ఎలా ఎదిగాడు అనేది pushpa లో చూపించారు. అట్లీస్ట్ గేమ్ చేంజర్కి వస్తే హీరో ఒక బాధ్యతాయుతమైన ఆఫీసరు, అతను ఈ అవినీతి రాజకీయాలపై పోరాటం చేసి వ్యవస్థ సరిగా నిలబడడానికి ఏం చేయాలా అనేది చూపించారు. అంటే అది సినిమాటిక్ వేలో చూపించారు, కానీ అట్లీస్ట్ క్యారెక్టర్ పరంగా చూస్తే గేమ్ చేంజర్లో hero has a better characterization. But unfortunately ఇది మట్టి కొట్టుకుపోయింది, అదేమో రికార్డులు సృష్టించింది. అంటే ఈ రెండు సినిమాలు రీసెంట్గా వచ్చాయి కాబట్టి నేను కంపారిజన్ తీసుకున్నా, కానీ ఈ షిఫ్ట్ అయితే ఈ మధ్యకాలంలో ప్రతి సినిమాలో కనిపిస్తుంది. అన్ని సినిమాల్లో హీరో వెధవే అయి ఉంటాడు, వాడికి సమాజం పట్ల ఎలాంటి బాధ్యత ఉండదు, తల్లిదండ్రులు అంటే గౌరవం ఉండదు, అసలు ఆడవాళ్ళను ఒక ఆబ్జెక్ట్ లాగా చూస్తూ నీచమైన బూత్ డైలాగులు చెప్తూ దరిద్రంగానే ప్రవర్తిస్తుంటాడు. మళ్ళీ వాడి కోసమే హీరోయిన్లు కూడా ఎగబడుతూ ఉంటారు. వాడు మొత్తము పోలీస్ వ్యవస్థను లేకపోతే రాజకీయ వ్యవస్థను అన్ని వ్యవస్థలను వాడు భ్రష్టు పట్టించేసి అందులోని లొసుగులు యూజ్ చేసుకొని హీరోగా చలామణి అవుతుంటాడు. మరి నాకైతే అర్థం కావట్లేదు, ఈ జనాలు కూడా అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ అలాంటి సినిమాలను హిట్ చేస్తున్నారు.
ఏం అర్థమే అవ్వట్లేదు అసలు. ఈ సలార్ కానీ లేకపోతే ఈ రాకీ బాయ్ ఏం సినిమా అది ముందు వచ్చింది, పార్ట్ 1 పార్ట్ 2 KGF, ఇట్లా ఏ సినిమాలు చూసినా కూడా హీరోకు పెద్ద ఏం ఉండదు. రీసెంట్గా అదైతే prabhas సినిమా కూడా ఇంకోటి వచ్చింది, అది కర్నూడిది ఏదో, దాంట్లో కూడా హీరో ఏం పెద్ద పని పాట ఏం ఉండదు అసలు. వాడు ఎడ్యుకేటెడ్ కూడా అయి ఉన్నాడు, మోస్ట్ ఆఫ్ the times ఆవారాగానే ఉంటాడు. ఎక్కడెక్కడ ఉండే ఎలిమెంట్లన్నీ తీసుకొచ్చి మనకు సూట్ కానివన్నీ తెచ్చి వీడికి ఇదే క్యారెక్టర్ అన్నట్టు చెప్పి పోర్ట్రే చేస్తున్నారు. మరి ఈ విధంగా వీళ్ళు సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. అంటే నీతి నిజాయితీతో బతకడం అనేది ఇంకా వేస్ట్ వీళ్ళ దృష్టిలో. ఎలాంటి అడ్డగోలు దారిలో అయినా వెళ్ళి ఎదగాలి, అదే వీళ్ళు ప్రబోధించేది. మళ్ళీ ఆ సినిమాలు తీసినోడు ఏమన్నా ఆషామాషి ఓడా అంటే లేదు. మరి ఆ సుకుమారు లెక్కల పంతులు, మరి ఆయన పిల్లలు కూడా ఇలాంటి ఏదో చెప్తాడే అండి, కష్టపడి చదవకుండా ఏదో ఒకటి కాపీ చేసి పాస్ అవ్వండి అని చెప్పి. సో వీళ్ళు బిజినెస్ కోసము అసలు జనాల మైండ్లోకి ఏం ఎక్కిస్తున్నారు అనేది ఒకసారి ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఒకప్పుడు ఈ దరిద్రం అంతా హాలీవుడ్ సినిమాల్లో ఉండేది. ఎందుకంటే వాళ్ళకి కల్చరల్గా కూడా ఆ ఓల్డ్ వెస్ట్రన్ సైడ్ నుంచి కూడా ఈ కిల్లింగ్, ఒకటిపైన ఒకడు ఆధిపత్యం చేసుకోవడము, లేకపోతే ఈ క్రిమినల్ మైండ్ సెట్, సైకోపాత్, ఇట్లా జాడ్యాలన్నీ వాళ్ళకే ఉండేటివి. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ లేకపోతే స్మగ్లింగ్ కానీ ఇలాంటివన్నీ వాళ్ళ దగ్గరే ఉండేటివి. ఎందుకంటే వాళ్ళ కల్చర్లో అవి రెగ్యులర్గా చూస్తారు కాబట్టి వాళ్ళు అలాంటి వాటిని సినిమాలుగా తీసేటోళ్ళు. కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి మనది ఎప్పుడు కూడా ఉన్నతమైన నాగరికతగా ఉండేది. అంటే మన జనాలకి చదివినా చదవకపోయినా ధర్మాధర్మ విచక్షణ ఉండేది. కర్మ సిద్ధాంతాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా పాపభీతితో బతికేటోళ్ళు. అంటే ఒక అన్లాఫుల్ థింగ్ చేయాలంటే అంత ఈజీగా ఎవరు కూడా చేసేటోళ్ళు కాదు. దొంగతనం, దోపిడీలు, మర్డర్లు, మానభంగాలు, స్మగ్లింగ్లు, ఇవి అసలు మన హిస్టరీ పరంగా చూసుకున్నా కూడా ఏం ఉండవు ఇలాంటివి. కానీ ఈ సినిమా వాళ్ళు ఏదో సినిమాటిక్ వేలో చూపించడానికి బాగుంటుందని చెప్పి హాలీవుడ్ నుంచి బ్లైండ్గా కాపీ చేసుకొని దాన్ని కొనసాగిస్తున్నారు. సో ఇది లాంగ్ టర్మ్లో వీళ్ళు ఏం చూపిద్దాం అనుకుంటున్నారు అంటే ఈ కుటుంబ విలువలు, ప్రేమ, ఆప్యాయతలు, బంధాలు, అనుబంధాలు, సంస్కృతి ఇవన్నీ వీళ్ళకు ఇంకా వెగటుగా ఉన్నాయి. అంటే ఇవన్నీ థింగ్ ఆఫ్ వరల్డ్ అన్నట్టు వాటిని పక్కన పెట్టేసి ఎవడన్నా చెప్తున్నా కూడా దాన్ని వీళ్ళు తమాషా ట్రాల్ చేస్తున్నారు. మరి వీళ్ళకి బంధాలు, కుటుంబ విలువలు, కుటుంబము, సమాజము, బాధ్యత ఈ దర్శక నిర్మాతలకు, రచయితలకు ఏం లేదా ఇది? అంటే బాక్స్ ఆఫీస్లో గలగలలా వినపడ్డానికి వీళ్ళు ఎంతకైనా దిగజారి ఇలాంటి దిక్కుమాలిన క్యారెక్టరైజేషన్తో హీరోలను జనాల్లోకి వదులుతారా ఇలా? వాడి రేపిస్టు, మానభంగాలు చేసేటోడు, దోపిడీ దొంగ, ఇంకా మట్కా జూదాలు ప్రోత్సహించేటోడు, డెన్నులు, గ్యాంబ్లింగు అన్నీ ఇలాంటివే వస్తున్నాయి. ఈ ట్రెండ్ ఇప్పుడు కాదు స్టార్ట్ అయింది. అంటే ఎర్లీ 2000స్లో ఈ యూత్ఫుల్ సినిమాలు అని చెప్పి స్టార్ట్ అయ్యాయి. అందులో హీరోగాడు తల్లిదండ్రులను, లెక్చరర్స్ను అందరినీ గేలి చేయడము, ఎవరికి విలువ ఇవ్వకుండా, చదువు సంధ్య లేకుండా, ప్రేమ అని చెప్పి రోడ్ల మీద పడి తిరగడము, ఎలాంటి బాధ్యత లేకుండా, ఆ ప్రేమ అనేదే ఒక పరమోద్భుతమైన విషయం అన్నట్టు, జీవితానికి అదొకటే లక్ష్యం అన్నట్టు ఆ ప్రేమ డైలాగులు చెప్పుకుంటా మిగతా అన్ని గాలికి వదిలేసి తిరగడము ఆ ఎర్లీ 2000 టైంలో ఈ movies లో స్టార్ట్ అయింది. అది కొద్దిగా బెటర్, అట్లీస్ట్ అందులో ఒక ప్రేమ బంధాలు ఏదో కొంతవరకు వాడు వెధవైనా కూడా ఒక స్థాయి వరకు చూపించారు. ఇంకా రాను రాను ఇంక ఇది విపరీతమైన స్థాయికి చేరుతుంది. ఇప్పుడు సమాజము, కంట్రీ, బాధ్యతలు ఇలాంటివి ఏమీ ఉండకూడదు హీరోకి. వాడు పొద్దున్న లేస్తే ఆవార బేవకూఫ్ అయి ఉండాలి. అయ్యుండి ఎలాంటి మార్గంలో అయినా వెళ్ళిపోయి వాడు ఎదగాలి. ఎదగడానికి ఈ వ్యవస్థలో ఉన్న లూప్ హోల్స్ అన్నీ వాడాలా, మళ్ళీ అందరినీ వెర్రివెంగలప్పులు చేయాలి. నాకు ఒకటే అర్థం కాదు, అసలు ఈ చదువు సందలేనోడికి వీడికే నీ తెలివితేటలు ఉంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వడానికి వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని ఆ ఎగ్జామ్స్లో ఆ ఇంటర్వ్యూలలో వాళ్ళు ప్రూవ్ చేసుకుని వచ్చి ఉంటారు. ఆ మాత్రం తెలివితేటలు వాళ్ళకు ఉండవాడిని అసలు దర్శక నిర్మాతలు ఆ మాత్రం కూడా ఆలోచించరా? వీడు వాళ్ళందరినీ ఎరింగప్లై చేస్తారు. అందులో ఒక ఆఫీసర్ని చేస్తే పర్లేదు, మొత్తం వీడి లైఫ్లో ఎవడు కూడా వీడిని మైండ్ సెట్ను, వీడిని అద్భుతమైన ఆలోచన విధానాన్ని వాళ్ళు ఎవరు పసిగట్టలేరు అన్నట్టు చూపిస్తారు సినిమాలో. ఈ ఒక జులై సినిమా కానీ ఇట్లా ఎన్నో ఉన్నాయి కోకులలో, ఇది అది అని కాదు. అసలు వాళ్ళకి చంపడము, మోసాలు చేయడము, ఎక్స్ప్లాయిట్ చేయడం అంటే అసలు మంచినీళ్ళు తాగినంత అసలు సినిమాలో హీరోలకి డైలాగులు స్టోరీలు రాసే వాళ్ళకి. మళ్ళీ ఇదే ఈ హీరోలంతా స్టేజ్ ఎక్కితే ఏ గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తారు, కానీ ఒకసారి గెటప్ వేసుకుంటే మాత్రం ఇవే నీచమైన క్యారెక్టర్లు పోర్ట్రే చేస్తారు స్క్రీన్ పైన. మళ్ళీ ఇంతోటి దరిద్రానికి మళ్ళీ ఫ్యాన్ వార్స్, మళ్ళీ మావాడు ఇంత కలెక్ట్ చేసా, వాడు ఇంత కలెక్ట్ చేసా, అసలు మావాడి కంటే వీడు బెటర్. ఎట్లుంటుందంటే మీ వాడికంటే మావాడు పెద్దదవా, వాడికంటే వాడు ఇంకా పెద్దదవా అంటే వీళ్ళు ఆ వెధవతనంలో పోటీ పడుతున్నారు తప్ప సమాజానికి పనికొచ్చే విషయాన్ని ఏదైనా చెప్పి ప్రూవ్ చేసుకుందాం అనే దాంట్లో మాత్రం లేదు. ఈ విధంగా పోతే రాను రాను సినిమాల్లో హీరో అనే క్యారెక్టరే ఉండదు. అలా హీరోగాడే నెగిటివ్ విలన్ అయి ఉంటాడు. ఆ విలన్ గాడికే కొద్దిగా సమాజం పైన బాధ్యతతో ఉండేటట్టు ఉంది. ఇట్లా కొనసాగుతాయి ఇలా ఎంతకాలం కొనసాగిస్తారు వీళ్ళు? దర్శక నిర్మాతలు మేల్కోవాలి. అరే మనం ఏం చూపిస్తున్నాము ఇప్పుడు ఓటీటీకి వెళితే అయినా ఇంకా అన్ని దరిద్రాలు అందులోనే కనిపిస్తాయి. అసలు ఇంకా కొన్ని ఆల్ట్ బాలాజీ లాంటి ఛానల్స్ అయితే అసలుకి ఒక లో బి గ్రేడ్ సినిమాలు తీయడమే పనిగా పెట్టుకున్నారు, వెబ్ సిరీస్లు ఇవన్నీ కూడా. వీళ్ళు జనాలకి ఏం చూపిద్దాం అంటే ఏది రైట్ ఏది రాంగ్ అనే కన్విక్షన్ జనాల్లో ఎట్లా వస్తుంది? ఇప్పుడు వీళ్ళు ఇలా చూపించుకుంటూ పోతుంటే ఈ గన్ కల్చరు, కనిపించిన వాళ్ళంతా పస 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 అని మర్డర్ చేసుకుంటూ వెళ్ళిపోవడము, తెగ నరకడాలు, గాల్లో ఎగిరేసి లేపేయడాలు, ఒక దెబ్బకు 100 మందిని చంపేయడాలు, ఇవన్నీ చూపిస్తుంటే అసలు పిల్లలలో ఎలాంటి థాట్ ప్రాసెస్ డెవలప్ అవుతుంది? అసలు పిల్లలలో ఇంకా మంచి ఏది చెడు అనేది విచక్షణ ఎట్లా డెవలప్ అవుతుంది? వీళ్ళు చూపించేది అంతా చెడే విజయం సాధిస్తుంది అంతిమంగా అని చూపిస్తున్నారు. సో పిల్లలు ఏమనుకుంటారు అంటే కష్టపడి చదివి లేకపోతే కష్టపడి పని చేసుకుని ఎదగడం అంతా టైం వేస్ట్ వ్యవహారము, అందరూ సక్సెస్కు షార్ట్ దారి ఏది ఉందో అంటే దగ్గర దారి ఏది ఉందో అది రాంగ్ పాత్ అయినా కూడా సక్సెస్ మ్యాటర్స్. మనకు మంచి చెడు, ధర్మము అధర్మము, లేకపోతే అన్లాఫుల్ ఏదైనా ఓకే, మనం ఎదగాలి అంతే, అదే మన అంతిమ లక్ష్యం అనుకుంటే ఇంక ఈ వ్యవస్థలన్నీ ఎలా కొనసాగుతాయి, సమాజంలో శాంతి ఎట్లా ఉంటుంది వీళ్ళు చేసే పనుల వల్ల? ఇంకా అసలు మందు తాగడం అంటే నథింగ్. అసలు హీరో హీరోయిన్లు కాడి నుంచి సిగరెట్ మందు తాగడము, పడి దొర్లడాలు, ఆ బూతులు హీరోయిన్లతో ఈ అమ్మాయిలతో కూడా చెప్పించడము, ఇంకా పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి ఆ బూతుల్నే పాటలలో పెట్టడం. అసలు మహేష్ బాబు లాంటోడు ఆ గుంటూరు కారం సినిమాలో ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎట్లా ఒప్పుకున్నాడో ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు. అట్లీస్ట్ మన సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు, అసలు దాన్ని ఎట్లా అలో చేయాలి అనేది. ఆయన ఏదో కక్కుర్తి కూడా అలో చేశాడంటే ఇంకా మన రీల్స్ బ్యాచ్లు ఉన్నాయి, ఆ మడత పెట్టే సాంగ్ను అసలుకి చిన్న చిన్న పిల్లలతో కూడా డ్యాన్స్లు వేయించేసి దాన్ని ఇంకా ఒక పెద్ద చాట్ బస్టర్ చేశారు. అంటే తప్పు ఎవరిలో ఉంది అర్థం కావట్లేదు. అంటే మీరు చూస్తున్నాం కాబట్టి మేము తీస్తున్నామని సినిమా వాళ్ళు అంటారు, మీరు అవే తీస్తున్నారు కాబట్టి మేము అవే చూస్తున్నామని జనాలు అంటారు. అంటే ఎవడు కూడా గిల్టీగా ఫీల్ అవ్వట్లేదు. అంటే అలాంటి చెత్త తీసినప్పుడు మనం రిజెక్ట్ చేయాలని జనాలు అనుకోవట్లేదు, అసలు మనం ఇలాంటి చెత్తనే ప్రొడ్యూస్ చేయొద్దని వీళ్ళు అనుకోవట్లేదు. మనకు కాసులు రావాలి, దాన్ని ఎలాంటిదైనా తీస్తాము అన్నట్టు వీళ్ళు ఉన్నారు. క్యాచీగా కొంచెము రిథమిక్గా ఉంటే ఏదైనా ఓకే, మనకు అందులో ఉన్న మీనింగ్ ఏదైనా మాకు అనవసరం అని జనాలు ఉన్నారు. సో చివరికి ఎటువైపు దారి తీస్తుందో అర్థం కావట్లేదు. అంటే రాను రాను ఈ హాలీవుడ్లో బెటర్ అనిపిస్తుంది. అంటే కొంచెము సమాజము బాధ్యత సెన్సిటివ్గా తీయడము, హ్యూమన్ ఎమోషన్స్ క్యాప్చర్ చేయడం, ఇలాంటి వాటిలో వాళ్ళే కొద్దిగా బెటర్గా ఉన్నారు ఈ వరల్డ్ సినిమా వాళ్ళు. మనలో రాను రాను వికృతంగా తయారవుతున్నారు. అసలుకి గన్నులు పట్టుకొని కత్తులు పట్టుకొని వందలకు వందలు నరికేసుకుంటూ వెళ్ళిపోవడము, అసలు హీరోయిన్ అంటే మనిషే కాదన్నట్టు ట్రీట్ చేసి ఒక ఆబ్జెక్ట్ లాగా ట్రీట్ చేసి వాళ్ళని జస్ట్ సినిమాల్లో వాడుకోవడము, హింసను ప్రేరేపించడము, షార్ట్ కట్లు వెతకడము సక్సెస్కి, అదే రైట్ వే అని కన్వే చేయడం అంతిమంగా. అంటే లా అండ్ ఆర్డర్ పైన ఇలాంటి పోరంబోకులే గెలిచారు ఫైనల్గా అని చూపించడము, ఇంకా ఇదే రైట్ వే, మనము ఇలాగే బతకాలి అన్నట్టు వీళ్ళు పోర్ట్రే చేస్తున్నారు. ఇది ఈ కంటెంట్ ప్రొడ్యూసర్లు లేకపోతే మూవీ ప్రొడ్యూసర్లు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అట్ the same time జనాలు కూడా ఆలోచించుకోవాలి, ఈ చెత్తను ఎంకరేజ్ చేయాలా, తిప్పికొట్టాలా? ఖచ్చితంగా మనమైతే ఆలోచించుకోవాలి. వాళ్ళు కక్కుర్తి పడి తీసినా కూడా మనమైతే ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. సో దృష్టిలో పెట్టుకోండి, అసలు మన చిన్న పిల్లలకు ఎలాంటి movies చూపించాలి, మనము ఈ ఓటీటీలో వచ్చే కంటెంట్ పైన కూడా దృష్టి పెట్టాలి. అసలుకి అక్కడ ఏది పెట్టారు, మన జనాలు ఏది చూస్తున్నారు, దేన్ని మనం అవాయిడ్ చేయాలి, ఎలాంటి movies ను అవాయిడ్ చేయాలి. ఈవెన్ ఆ చిన్నపిల్లలతో ఆ రీల్స్లలో కూడా వికృతమైన డ్యాన్సులు వేయించడము, ఆ ఐటమ్ సాంగ్లో కూడా చిన్న చిన్న పిల్లలతో డ్యాన్సులు వేయించడము, ఇవన్నీ కూడా మనం కూడా ఆలోచించాలి. అది సబబేనా ఇది చేయడం అనేది? ఒకసారి మనం తిప్పికొట్టడం మొదలు పెడితే ఈ కంటెంట్ ప్రొడ్యూసర్లు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించి సరైన కంటెంట్ను రిలీజ్ చేస్తారు. అది movies కూడా అప్లికబుల్, దేనికైనా అప్లికబుల్ అది.